Friends, good evening. Tea తాగారు అందరూ? నేనైతే మామిడికాయ పచ్చడికి, నిలవ పచ్చడికి మిరపకాయలు తెప్పించాను. తొడేలన్నీ తీసి ఎండబెట్టాను. మేమైతే రెండు రకాల మిర్చి కలుపుతాము. ఇవి వచ్చి నెంబర్ 5 అంటారు. ఇవేమన్నా బండ మిరపకాయలు అంటారు కదా, బళ్ళారి మిరపకాయలు. వాటిని నేను కట్ చేశాను తొందరగా ఎండుతాయని. 5 కేజీ, ఈ కేజీ మొత్తం ఈ 2 కేజీలు మిర్చి. పచ్చడి కూడా చాలా బాగుండిద్ది బండకాయలతో పెడితే. పచ్చడి అయితే అసలు మంట ఉండదు, కలరు బాగా ఉండిద్ది, ఫుల్ రెడ్లో ఉండిద్ది పచ్చడి. మేము ఎప్పుడు ఇలానే పడతాము, రెండు రకాల కారం కలుపుతాము. ఇప్పుడు ఇవైతే ఎండినవి, కారం పట్టించురావాలి మిల్లు దగ్గర. ఈ బండవి కూడా ఎండినవి, కట్ చేయటం వల్ల ఎండినవి. ఈ కట్ చేయకపోతే 2 రోజులకు కూడా ఎండవు. మామిడికాయ నిల్వ పచ్చడికి ఇవి. మీరందరూ అయితే పచ్చడి పట్టేసుకున్నారా? ఇవి 2 కేజీలు మిర్చి. ఆవాలు కూడా కడిగి ఆరబోసాము. ఆవాలు కూడా ఆరిపోయి. కేజీ ఆవాలు ఇవి సన్న ఆవాలు. కడగకపోతే ఇసుక ఉంటుంది కదా, అందుకని కడిగిపోయాలి. ఈ రెండు రకాల మిర్చి అసలు కారం ఉండదు, ఇవి అసలు కారం ఉండవు. ఈ లావు మిర్చి కూడా అసలు కారం ఉండదు, కలర్ అయితే ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్. Bye friends.